Hi friends, welcome back to my channel. నేను మీ నాగవేణి అండి. ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు కదా, పింక్ కలర్ చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇది వచ్చేసి శారీలో డ్రెస్ అనమాట, ఫుల్ శారీ అనమాట, ఫుల్ సర్కిల్. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే వచ్చేస్తుంది. ఈ వీడియోలో వచ్చేసి నేను కటింగ్ మాత్రమే అప్లోడ్ అయితే చేస్తున్నాను. ఈ కటింగ్లో వచ్చేసి మనకు ఫుల్ సర్కిల్లో long ఫ్రాక్ అయితే ఉంటుంది. అలాగే బాడీ పార్ట్ వచ్చేసి ఫ్రంట్ ఫ్రంట్ స్కర్ట్, అలాగే boat neck, back side drop అయితే ఉంటుందండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా అయితే కనుక కటింగ్ అయితే చేసుకోవచ్చు. కొత్త వారికి చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. వీటి కోసం నేను తీసుకున్నటువంటి క్లాత్ వచ్చేసి ఫైవ్ మీటర్స్ అయితే లైనింగ్ తీసుకున్నాను. అలాగే long ఫ్రాక్ కోసం శారీ అనమాట. ఈ శారీ కూడా టూ బార్డర్స్ ఉన్న శారీ చూసారా, ఈ విధంగా బార్డర్ అయితే ఉంది. ఇది శారీ అయితే కనుక చాలా బాగుందన్నమాట. ఈ బార్డర్ అంతా కూడా రిమూవ్ అయితే చేసుకోవాలి రెండు వైపులా కూడా. ముందుగా మాదొక request friends, first time channel చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి లేటెస్ట్ వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేయండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా నేను టూ సైడ్స్ బార్డర్స్ అన్నీ కూడా రిమూవ్ అయితే చేస్తూ ఉన్నాను. ఈ రిమూవ్ చేసేటప్పుడు కూడా ఈ బార్డర్ అంతా కూడా సమానంగా వచ్చేలాగా రిమూవ్ అయితే చేసుకోవాలి. లేదు అంటే మనం కటింగ్ చేసుకునేటప్పుడు మెయిన్ క్లాత్ ఏదైతే ఉంటుందో అంచు లేకుండా ఉంటుంది కదా, ఈ క్లాత్ అంతా కూడా మనకు ఒకవైపు హెచ్చు తగ్గు అయితే వస్తుందన్నమాట. అలా లేకుండా కటింగ్ అయితే చేసేసుకోవాలి, ఒకే లెవెల్గా చేసేసుకోవాలన్నమాట కటింగ్ అంతా కూడా. ఈ విధంగా టూ బార్డర్స్ అయితే నేను కటింగ్ అయితే చేసుకున్నాను. ఇందులో వచ్చేసి నేను ఎక్కడే కానీ కొలతలు అనేది యూజ్ చేయకుండా మెజర్మెంట్ డ్రెస్ మాత్రమే యూజ్ చేసుకుంటాను. అది కూడా బాడీ పార్ట్ కాకుండా కింది పార్ట్ వచ్చేసి నేను అక్కడ కూడా మెజర్మెంట్ అనేది యూజ్ చేయకుండా దీని కొలత ప్రకారం అయితే తీసేసుకోవాలి. ఎందుకంటే మనకు ఎక్కువ క్లాత్ లేదనమాట. పైన బార్డర్ అయితే తీసేసాము, కింద బార్డర్ తీసేసాము కదా. ఈ తీసేసిన తర్వాత మిగిలిన క్లాత్లోనే మనకు గోల్ అనేది రావాలి. దానికోసం ముందుగా ఈ విధంగా చెక్ చేసుకుంటూ ఉన్నాను. ఇలా చెక్ చేసుకొని ఈ గోల్ వచ్చిన పార్ట్ అంతా కూడా నాలుగు భాగాలుగా అయితే కనుక మడతలు అయితే వేసేసుకోవాలన్నమాట. మీకు నేను వీడియోలో క్లియర్గా చూపిస్తూ ఉన్నాను చూడండి. నాలుగు మడతలు అయితే వేసుకుంటూ ఉన్నాను అనమాట. నాలుగు మడతలు వేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్ అంతా కూడా కటింగ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్నప్పటికీ ఇందులో నేను కొలత అనేది ఏమీ లేదనమాట. మనకు ఈ క్లాత్ ఎంత పొడవు వస్తే అంత పొడవుగా మనమైతే తీసేసుకోవచ్చు. ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా, ఈ విధంగా ఫోర్ ఫోల్డింగ్స్ అయితే వేసేసుకున్నాను నేను. ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకున్న తర్వాత ఈ ఫోల్డింగ్ అంతా కూడా కోన్ షేప్ ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా వచ్చేలాగైతే కనుక ఫోల్డింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు ఫోర్ ఫోల్డింగ్ కదా, కోన్ షేప్గా ఫోల్డింగ్ చేసినప్పటికీ ఎయిట్ ఫోల్డింగ్స్ అయితే ఉంటాయన్నమాట.
నాలుగు ఫోల్డింగ్స్ వచ్చేసి ఓపెన్లో ఉంటాయి, నాలుగు ఫోల్డింగ్స్ వచ్చేసి క్లోజ్లో ఉంటుందన్నమాట. వీటన్నిటిని ఇలా పెట్టుకొని చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే ఇక్కడైతే కనుక టోటల్ వచ్చేసి థర్టీ సెవెన్ ఇంచెస్ వరకు అయితే కనుక పొడవైతే వచ్చేసింది అనమాట. ఈ థర్టీ సెవెన్ ఇంచెస్లో మనకు కావాల్సింది వచ్చేసి థర్టీ టూ ఇంచెస్ ఆ లంగా పొడవు వస్తుంది, ఫైవ్ ఇంచెస్ నడుము దగ్గర వెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడ మీకు నేను అన్ని మార్కింగ్ అయితే వేసి చూపిస్తూ ఉన్నాను చూడండి. థర్టీ సెవెన్కి కోన్ షేప్ దగ్గర నుంచి టేప్ పెట్టుకొని కింద గోల్ దగ్గర థర్టీ సెవెన్ థర్టీ సెవెన్కి నేను వీడియోలో చూపించిన విధంగా మార్కింగ్ అయితే వేసేసుకోవాలన్నమాట. ఇలా మార్కింగ్ వేసుకుంటే ఇలా ఎటు చూసుకున్నా కూడా టోటల్ వచ్చేసి మనకు థర్టీ సెవెన్ ఇంచెస్ వరకు పొడవు వచ్చేలాగా చూసేసుకోవాలి. ఇక్కడ మీకు గమనించారో లేదో చూడండి, మళ్ళీ కూడా నడుం దగ్గర చూడండి, కోన్ షేప్ దగ్గర నుంచి ఫైవ్ ఇంచెస్ వరకు వచ్చేలాగా రౌండ్గా, అంటే పైన కోన్ షేప్ ఏది ఉందో అక్కడ టేప్ అనేది ఎక్కడ కూడా కదపకూడదు అనమాట. కింద రౌండ్ ఎక్కడైతే వస్తుందో అక్కడ వరకే టేప్ అనేది మనం అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. ఇప్పుడు ఫైవ్ ఇంచెస్ నడుము పోయింది కదా, మిగతా థర్టీ టూ ఇంచెస్ అనేది నడుముకు ఎక్కడైతే మనం మార్కింగ్ అయితే వేసామో అక్కడ నుంచి కింది వైపున గోల్ గోల్కు మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడంతా చెక్ చేసుకుంటే అన్నీ కూడా కరెక్ట్గా మనకు థర్టీ టూ ఇంచెస్కి మార్కింగ్ అనేది కరెక్ట్గా ఉండాలన్నమాట. ఇలా వచ్చిన తర్వాత మొత్తం చుట్టూ గోల్ వచ్చేసి కటింగ్ అయితే చేసుకుంటూ ఉన్నాను. ఈ వీడియో కొత్త వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అయితే అవుతుందండి. తప్పకుండా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. ఇక్కడ నేను మీకు మళ్ళీ చెప్తున్నాను చూడండి, మనకు థర్టీ టూ ఇంచెస్ వచ్చేసి బాడీ కింది పార్ట్ అనమాట, ఫైవ్ ఇంచెస్ వచ్చేసి నడుం లూజ్ అనమాట. టోటల్ వచ్చేసి థర్టీ సెవెన్ ఇంచెస్ అయితే కనుక క్లాత్ అయితే తీసేసుకొని ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకొని ఈ విధంగా కటింగ్ అయితే చేసుకున్నాను. వీటిని ఓపెన్ చేస్తే ఇలా వచ్చేస్తుంది చూడండి, ఫుల్ సర్కిల్ అనమాట. ఇది వచ్చేసి పిల్లలు ఇంట్లో ఉన్నారు, అందుకే వాళ్ళు అటు ఇటు తిరుగుతూ ఉన్నారనమాట, ఆడుకుంటూ ఉన్నారు. ఇక్కడ వచ్చేసి మీకు ఇవి డబుల్ ఫోల్డింగ్లో ఉంది కాబట్టి, నాలుగు మడతలు ఉంది కాబట్టి ఇక్కడ వచ్చేసి ఫుల్ సర్కిల్గా చూసుకోవచ్చు. అదే హాఫ్ సర్కిల్ అయితే కనుక మనకు టూ ఫోల్డింగ్సే వస్తాయన్నమాట. టూ ఫోల్డింగ్స్ వచ్చినప్పుడు మనకు ఫోర్ ఫోల్డింగ్స్ అనేది వస్తుంది. నడుము కొంచెం ఇప్పుడు మనం ఫైవ్ ఇంచెస్ తీసుకున్న నడుము వచ్చేసి మనం అప్పుడు టెన్ ఇంచెస్గా తీసుకోవాల్సి వస్తుంది అనమాట. హాఫ్ సర్కిల్ అయితే. ఫుల్ సర్కిల్ అయితే ఫోర్ ఫోల్డింగ్స్ వస్తుంది కదా, మనం కోన్ షేప్ వేసుకున్న తర్వాత మనకు ఎయిట్ ఫో ఎయిట్ ఫోల్డింగ్స్ వస్తుంది. అప్పుడు మనకు నడుము ఎంత ఉందో దాన్ని ఎనిమిది భాగాలు చేసుకొని మనమైతే తీసేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్నామంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అంతా కటింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ క్లాత్ ఎలా కట్ చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం నేను తీసుకున్న ఫైవ్ మీటర్స్ లైనింగ్ క్లాత్ను ఈ విధంగా చూసుకుంటూ ఉన్నాను అనమాట. టేప్ అయితే కొలుచుకుంటూ ఉన్నాను. ఎందుకు అంటే మనకు మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి నడుముతో కూడా కలిపి థర్టీ సెవెన్ ఇంచెస్ వరకు అయితే ఉంది కదా. ఇక్కడ మనకు లైనింగ్ వచ్చేసి థర్టీ సెవెనే ఉండాలనేం లేదండి. థర్టీ సెవెన్ కంటే కూడా మనం థర్టీ టూ ఇంచెస్ అయినా తీసుకోవచ్చు, లేదంటే థర్టీ ఇంచెస్ కూడా తీసుకోవచ్చు అనమాట. మనకు కింద గోల్ ఎంతైతే ఉంటుందో అంత పొడవే లైనింగ్ ఉండాలనేది ఏం లేదు. కానీ ఇది వచ్చేసి మనకు కస్టమర్ పూర్తిగా కస్టమర్ చాయిస్ అనమాట. కొంతమంది వచ్చేసి మనకు మెయిన్ ఫ్యాబ్రిక్ గోల్ ఎంత ఉంటుందో లైనింగ్ కూడా అంతే గోల్ కావాలని అడుగుతూ ఉంటారు. కానీ కొంతమంది మెయిన్ ఫ్యాబ్రిక్ కంటే కూడా లైనింగ్ గోల్ వచ్చేసి తక్కువ ఉండాలనుకుంటూ ఉంటారు. అటువంటి వాళ్ళందరూ కూడా ఇలా చేసుకోవచ్చు అనమాట. మనకు ఏదైతే ఎగ్జాక్ట్ థర్టీ సెవెన్ ఇంచెస్ అయితే ఉందో ఆ విధంగా ఇక్కడ వచ్చేసి నేను ఫైవ్ ఇంచెస్కి నడుముకు మార్కింగ్ అయితే వేసుకుంటూ ఉన్నాను. అదేవిధంగా ట్వంటీ ఎయిట్ ఇంచెస్ వరకు లంగాకు పొడవు అయితే కనుక తీసుకుంటూ ఉన్నాను అనమాట. ట్వంటీ ఎయిట్ అలాగే ఫైవ్ ఇంచెస్ టోటల్ వచ్చేసి మనకు థర్టీ త్రీ ఇంచెస్ వరకు అయితే కనుక నేనైతే తీసుకున్నాను. ఇక్కడ నేను తగ్గించింది ఎంత అంటే ఫోర్ ఇంచెస్ వరకు పొడవు అయితే తగ్గించేసాను అనమాట. లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కంటే లైనింగ్ ఫోర్ ఇంచెస్ వరకు పొడవు తగ్గించేస్తాను. అది ఎందుకు తగ్గించుకోవాలంటే మనకు సాటిన్ క్లాత్ అయితే కనుక మనకు చీర పన్నా వస్తుంది, ఎలా వేసుకున్నా గోల్ అనేది కరెక్ట్గా వస్తుంది. కానీ ఇది పాలిస్టర్ కాబట్టి మనకు పన్నా తక్కువ వచ్చినప్పుడు కంపల్సరీ పెద్ద సైజు వారికి ఇలా జాయింట్స్ అయితే పడుతూ ఉంటాయన్నమాట. ఇలా మొత్తం బాడీ కింది పార్ట్ అయితే కనుక కటింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు బాడీ పార్ట్ అయితే కనుక తీసేసుకుందాం. బాడీ పార్ట్కు ట్వంటీ ఇంచెస్ అయితే కనుక నడుము లూజ్ అయితే తీసుకోవాలి. అలాగే బాడీ లెంత్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ వరకు అయితే కనుక మార్కింగ్ అయితే వేసుకుంటూ ఉన్నాను. స్టో షోల్డర్ వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్, నెక్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ వరకు అయితే తీసుకుంటూ ఉన్నాను అనమాట. ఇది వచ్చేసి టోటల్ అంతా కూడా బ్యాక్ పార్ట్ అనమాట. ఆర్మ్ డౌన్ సిక్స్ ఇంచెస్ వరకు అయితే తీసుకొని ఒక లైన్ అయితే డ్రా అయితే చేసుకుంటూ ఉన్నాను అనమాట. మొత్తం ముందుగా నేను బ్యాక్ పార్ట్ అయితే కనుక కటింగ్ అయితే చేసుకోవడానికి మార్జిన్ అయితే చేసుకుంటూ ఉన్నాను. అలాగే నెక్ డౌన్ వచ్చేసి టెన్ ఇంచెస్ వరకు అయితే తీసుకున్నాను. ఇక్కడ డౌన్ టెన్ ఇంచెస్ తీసుకున్నాం కదా, ఇక్కడ నుంచి మనకు బోట్ డ్రాప్ పై నెక్ ఉంటుంది కదా, ఆ నెక్కి వచ్చేసి త్రీ ఇంచెస్ వరకు అయితే ఇంకా మార్కింగ్ అయితే తీసుకున్నాను. మిగతా సెవెన్ ఇంచెస్కి మనకు డ్రాపింగ్ ఉంటుంది కదా, ఆ డ్రాప్కు మార్కింగ్ అయితే వేసుకోవాలన్నమాట. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ విధంగా అయితే ఇంకా నేను మార్కింగ్ అయితే ఇచ్చేసాను. మనకు కావాల్సిన షేప్ అయితే ఇంకా మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవచ్చు. ఇప్పుడు టోటల్గా ఇవంతా కూడా కటింగ్ అయితే చేసేసుకోవాలి. నెక్, షోల్డరు, ఆర్మ్ డౌను, అలాగే సైడు ఇవంతా కూడా కట్ చేసుకుంటే బ్యాక్ పార్ట్ లైనింగ్ అయితే కనుక కటింగ్ అయితే అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే నేను డ్రాప్ అయితే కటింగ్ అయితే చేస్తూ ఉన్నాను. ఈ వీడియో మీకు అర్థమవుతుందని అనుకుంటూ ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా అర్థమైందంటే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇందులో మీకు ఎక్కడైనా డౌట్స్ ఉంటే కూడా నాకు కామెంట్లో తెలియచేయండి, నేను ప్రతి ఒక్కరికి కూడా రిప్లై అయితే ఇస్తాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అంతా అయిపోయింది కదా, ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకోవడానికి యాజ్ is back part వచ్చేసి క్లాత్ మీద పెట్టేసి ఈ బ్యాక్ పార్ట్ కంటే కూడా టూ ఇంచెస్ ఎక్కువగా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. ముందుగా అయితే నెక్ కట్ చేసుకుంటూ ఉన్నాను. అంటే బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ రెండు సేమ్ అనమాట. అలాగే సైడ్ ఎడ్జెస్ ఏవైతే ఉందో ఇవంతా కూడా సేమ్. సైడ్ నడుం దగ్గర మాత్రం టూ ఇంచెస్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. ఆర్మ్ డౌన్ దగ్గర హాఫ్ ఇంచెస్ ఎక్కువ తీసుకోవాలి ఖర్చు కోసం. అలాగే నడుం దగ్గర ఖర్చు కోసం టూ ఇంచెస్ తీసుకోవాలి. ఇది ఎందుకు తీసుకోవాలంటే మనకు ప్రింట్ షేప్ రావాలి కాబట్టి టూ ఇంచెస్. అలాగే షోల్డర్ దగ్గర నుంచి పొడవు తీసుకొని నైన్ ఇంచెస్కు ఒక మార్క్ అయితే వేసుకోవాలి. టక్స్ మనకు షేప్ టక్స్ ఉంటుంది కదా, ప్రిన్స్ టక్స్, ప్రిన్స్ షేపు టక్స్కి అక్కడికి వచ్చేసి టూ ఇంచెస్ ఉండేలాగా చూసుకొని మొత్తం మిడిల్లో ఒక లైన్ అయితే చేసుకోవాలి. ఈ పక్క టూ ఇంచెస్, ఇటు పక్క టూ ఇంచెస్, మిడిల్లో వన్ ఇంచెస్కి మార్క్ వేసుకొని లైన్తో డ్రా చేసుకొని ఈ విధంగా షేప్ అయితే ఇచ్చేసుకోవాలన్నమాట. అంటే ప్రిన్స్ షేప్ అనేది ఏ విధంగా ఇచ్చుకోవాలో అలా ఇచ్చేసుకోవాలి. అదేవిధంగా చంక లోతు కోసం కూడా ఒక మార్కింగ్ అయితే వేసుకొని కటింగ్ అయితే చేసేసుకోవాలి.
చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసుకుంటే ప్రిన్స్ కటింగ్ కటింగ్ అయితే కనుక అయిపోతుంది అనమాట. లైనింగ్ అయితే పూర్తిగా అయితే కటింగ్ అయితే చేసేసుకున్నాం. ఇప్పుడు లైనింగ్ అయిపోయింది కాబట్టి మనం మెయిన్ ఫ్యాబ్రిక్లో బాడీ పార్ట్ అన్నీ కూడా ఎలా కట్ చేసుకోవాలో చూడాలి. క్లాత్ను వచ్చేసి చూడండి, ఓపెన్స్ వచ్చేసి నాకు ఆపోజిట్ వైపు అయితే పెట్టుకున్నాను. క్లోజ్లో ఉన్న పీస్ అంతా కూడా నా వైపు అయితే ఉండేలాగా చూసుకొని నేను నెక్ దగ్గర ఏమీ కట్ చేయలేదనమాట. షోల్డరు అలాగే ఆర్మ్ డౌన్ సైడ్ మాత్రమే కటింగ్ అయితే చేసుకుంటూ ఉన్నాను మెయిన్ ఫ్యాబ్రిక్లో. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్కు వచ్చేసి మొత్తం క్లాత్ అంతా సెట్ చేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. ఇది కూడా నెక్ కట్ చేయని అవసరం లేదు. అలాగే మనకు ప్రిన్స్ షేప్ పార్ట్స్ ఏవైతే ఉంటాయో ఇవంతా కూడా క్లాత్ అడ్జస్ట్ అయ్యేలాగా, అంటే ఒక పావించి ఎక్కువగా ఉండేలాగా చూసుకొని కటింగ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులో వచ్చేసి బ్యాలెన్స్ మనకి ఏముందంటే హ్యాండ్స్ అయితే కనుక బ్యాలెన్స్ అయితే ఉంది. ఈ మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ కోసం ఈ విధంగా అయితే ఫోల్డింగ్ అయితే వేసుకుంటున్నాను. అంటే ఫోర్ ఫోల్డింగ్ వచ్చేలాగా వేసేసుకోవాలి. నేను హ్యాండ్ పొడవు కోసం అడ్జస్ట్ ఏ విధంగా అవుతుందో చెక్ చేసుకొని ఫోల్డింగ్ అయితే వేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ పొడవు వచ్చేసి నైన్టీన్ ఇంచెస్ వరకు అయితే కనుక తీసేసుకోవాలన్నమాట. అంటే ఖర్చుతో కూడా కలిపి నైన్టీన్ ఇంచెస్ వరకు అయితే తీసేసుకున్నాను. ఇలా నైన్టీన్ ఇంచెస్ తీసుకొని ఒక లైన్ అయితే డ్రా అయితే చేసేసుకోవాలి. నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో ఈ విధంగా అన్నీ కూడా మార్జిన్ చేసుకొని షేప్ అయితే ఈ విధంగా ఇచ్చేసుకోవాలన్నమాట. నైన్టీన్ ఇంచెస్ పొడవైతే తీసుకున్నాము. చంక డౌన్ దగ్గర వచ్చేసి సెవెంటీన్ ఇంచెస్ వరకు తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ విధంగా అంతా కూడా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసేసారు కదండి, టోటల్ అయితే ఇంకా long ఫ్రాక్ cutting అంతా కూడా అయిపోయింది. ఈ లాంగ్ ఫ్రాక్ అంతా స్టిచ్చింగ్ చేసిన తర్వాత లుక్ అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా సూపర్గా అయితే ఉంటుంది. ఫుల్ గోలు చాలా బాగుంటుంది అనమాట. ఫినిషింగ్ కూడా ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఫ్రంట్ సైడ్ వచ్చేసి ప్రిన్స్ కట్, మొత్తం బోట్ నెక్, హ్యాండ్స్ అంతా కూడా డ్రెస్ లుక్ అంతా ఇలా ఉంటుంది. ఓకే అండి, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియచేయండి. ఓకే అండి, thank you for watching.